Hi friends, welcome back to izmart Muthu. So యాక్చువల్గా మీకు థంబ్నెయిల్ చూడంగానే ఈ వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదండి. సో ఈరోజైతే నా హార్ట్ బ్రేకింగ్ ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను యాక్చువల్గా మానిటైజేషన్ ఎందుకు ఆగిపోయింది, సో ఒకవేళ ఆగిపోయినా మళ్ళీ మనం ఎలా తిరిగి తెచ్చుకోవాలి అనే టిప్స్ కూడా కొంచెం చెప్తానండి. సో that మీరు లాస్ట్ వరకు చూసారంటే మీకు యూజ్ అవుతుందన్నమాట. సో అలాగే ఎలిజిబిలిటీ రిక్వైర్మెంట్ ఏంటి, మనీ రావాలంటే ఏం చేయాలి, సో మనం బాగా లైక్ జనాల్లోకి వెళ్ళాలి, మన వీడియోస్ బాగా వైరల్ అవ్వాలి అంటే కూడా కొన్ని టిప్స్ చెప్తాను అనమాట. సో యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే 3 పారామీటర్స్ మెయిన్ ఇంపార్టెంట్, 3 మైల్ స్టోన్స్ లాగా. సో ఒకటైతే 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, దీంట్లో ఆప్షన్ ఏం లేదు. సో మనకి రెండు మూడులో ఆప్షన్ ఉంటుంది అనమాట. రెండోది ఏంటంటే షార్ట్స్ ద్వారా, మూడోది ఏంటంటే వీడియోస్ ద్వారా. సో షార్ట్స్ ద్వారా అంటే ఒక 3 మంత్స్లోనే మనకు 3 మిలియన్ వ్యూస్ రావాలి. సో 3 మిలియన్స్ వ్యూస్ 3 మంత్స్లో వస్తే షార్ట్స్ ద్వారా మనం ఎలిజిబుల్ అవుతాం అనమాట మానిటైజేషన్కి. సో థర్డ్ది ఏంటంటే వీడియోస్ ద్వారా. సో వీడియోస్ ద్వారా మనం చేసే వీడియోలు 4000 అవర్స్ వాచ్ అవర్స్ రావాలి. సో ఎప్పుడు 1 ఇయర్ లోపు. సో వస్తే అది 3 పారామీటర్స్ మనకు మెయిన్ ఎలిజిబిలిటీ అనమాట. యాక్చువల్గా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 9 to 10 months అయిందండి. సో యాక్చువల్గా నేను ఫస్ట్లో ఎక్కువ ఈగర్గా వెయిట్ చేసేదాన్ని 1000 సబ్స్క్రైబర్స్ కోసం. సో అవర్స్ గురించి అయితే నేను అప్పుడైతే పెద్దగా పట్టించుకోలేదన్నమాట. సో 1000 సబ్స్క్రైబర్స్ యాక్చువల్గా నాకు 3 to 4 మంత్స్లోనే వచ్చేసారు. కానీ సో అవర్స్ రావడానికి కొంచెం టైం పట్టింది. మెయిన్గా మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మనం ఫుడ్ రోజు తినకపోతే మన పొట్ట అప్పుడే హింట్ ఇస్తుంది కదా, నీకు ఆకలేస్తుంది అని. సో అలాంటి కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి వీడియోలు పోస్ట్ చేయడం స్టార్ట్ చేశారనుకోండి, మీ కన్సిస్టెన్సీ తగ్గిపోయినట్టే కదా. సో ఎలా అంటే మన ఆడియన్స్ కూడా మనం పెట్టే పోస్టులు కానీ, పెట్టే షార్ట్స్ కానీ, వీడియోస్ కానీ, whatever it may be, vlogs కానీ, వంటలు కానీ, మీరు ఏదైతే చేస్తున్నారో కంటెక్స్ట్, సో ఆ కంటెక్స్ట్లో పెడుతూ ఉండాలన్నమాట. సో మెయిన్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే కన్సిస్టెన్సీ ఉండాలి. సో మీరు చేసే వీడియోలు క్లియర్గా ఉండాలి, వాయిస్ బాగుండాలి. సో అలాగే కన్సిస్టెన్సీగా పోస్ట్ చేస్తూ ఉంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారనేది మాత్రం నేనైతే చెప్పగలనండి. సో దాంట్లో ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయి అనేది ఒక యూట్యూబర్కే తెలుస్తుంది. ఎందుకంటే ఒక వీడియో మినిమం పోస్ట్ చేయాలి అంటే ఒక 3 to 4 hours minimum పడుతుంది అనమాట. సో మన పని ఏదైనా ఉన్ని దీనికి మాత్రం 3 to 4 hours అయితే కేటాయించాలన్నమాట. అప్పుడే ఒక వీడియో క్వాలిటీగా జనాల్లోకి వెళ్తుంది. ఫర్ సపోజ్ నేనే కుకింగ్ ఛానల్ చేస్తున్నాను. సో నేను మామూలుగా వంట చేస్తే, నాకు ఒక కర్రీ చేస్తే ఎంత టైం పడుతుంది, 10 లేదా 20 నిమిషాల్లో చేసేస్తాను అనుకోండి. సో అదే నేను షూట్ చేయాలంటే ఎంతసేపు పడుతుంది, మినిమం 40 to 50 minutes పడుతుంది. సో మళ్ళీ దాన్ని 40 minutes 50 minutes డైరెక్ట్గా మనం యూట్యూబ్లో పెట్టలేం కదా. సో ఆ 40 to 50 minutes video నేను డైరెక్ట్గా పెడితే ఎవరైనా జనాలు చూస్తారా అండి? అస్సలు చూడరు. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో 40 నిమిషాల వీడియో అంటే చాలా ఎక్కువ అంతే కదా. అందుకని ఆ వీడియోని నేను మళ్ళీ 5 లేదా 6 నిమిషాల్లోకి కట్ చేయాలి. సో ఎడిట్ చేసి అలా ఎడిట్ చేసిన దాన్ని వాయిస్ ఓవర్ ఇవ్వాలి. సో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం పడుతుంది, మనం ఎడిట్ చేయడానికి టైం పడుతుంది, మనం వంట చేయడానికి టైం పడుతుంది. సో ఆల్ this అనమాట. సో బయటికి మళ్ళీ ఎడిట్ అయిపోయి వాయిస్ ఓవర్ ఇచ్చి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేసే ముందు మనం తమ్నైల్స్ ఆలోచించాలి, దాని డిస్క్రిప్షన్ ఆలోచించాలి, షార్ట్ డిస్క్రిప్షన్ ఆలోచించాలి. సో ఒక వీడియో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక జనాల్లోకి వెళ్ళాలి అంటే సో మినిమం 3 to 4 hours అయితే ఒక వీడియో ఎడిటింగ్కి మొత్తం ఎండ్ టు ఎండ్ పడుతుంది అనమాట. ఒక క్వాలిటీ వీడియో మనం జనాల్లోకి రిలీజ్ చేయాలంటే. సో ఇంత టైం స్పెండ్ చేసి మనం సో ఇప్పుడు మోనిటైజేషన్ ఆగిపోయింది అంటే మనకి ఎలా ఉంటుందండి? సో మన హార్ట్ బ్రేకింగే కదా ఆల్మోస్ట్. సో అది ఎంత కష్టమో అనేది యూట్యూబర్స్కే తెలుస్తుందండి. ఒక వీడియో ఎడిట్ చేయడం, జనాల్లోకి ఒక వీడియో వచ్చింది అంటే చూసే వాళ్ళకి ఒక వీడియోనే అవ్వచ్చు, కానీ చేసే వాళ్ళకైతే అది చాలా ఛాలెంజింగే అనమాట. అవును కదా? సో ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఈజీ అవుతుందేమో, లైక్ బ్యాక్గ్రౌండ్ ఎడిటింగ్ అదంతా. సో ఒకరే చేసుకోవాలంటే కొంచెం కష్టమే.
8 to 9 months తర్వాత అయితే మానిటైజేషన్కి అప్లై చేసామండి. సో అప్లై చేసిన తర్వాత ఒక 2 డేస్ అయితే పట్టింది. సో మేము ఈగర్గా వెయిట్ చేస్తున్నాం, సో మన మినీ మానిటైజేషన్ అయిపోతుంది అని. కానీ
ప్రొటెక్టెడ్ అని your channel is rejected for now, copyrights వల్ల అని వచ్చిందనమాట. సో కాపీరైట్స్ అంటే మేము ఎలా ఉన్నాయంటే నా ఛానల్లో వంట వీడియోలే మెయిన్. సో కాకపోతే నేను ఏఐ వీడియోస్ వేస్తుంటాను అనమాట, అప్పుడప్పుడు దేవుడివి అలాగా డివోషనల్ వేస్తుంటాను, ఓకేనా. సో అవి మేము కేటగిరైజేషన్ చేయలేదు, అంటే ఇవి వంటల వీడియోలు, ఇవి డివోషనల్ వీడియోలు, ఇవి మా వ్లాగ్స్, అలాగా నేనేం చేయలేదు కేటగిరైజేషన్, అన్నీ మిక్స్డ్గా చేస్తున్నాను అనమాట. సో మేమేం చేసామంటే మేము అవి కేటగిరైజేషన్ చేసి కుక్కరీ ఒకటి, my blogs ఒకటి, అలాగా ఏఐ వీడియోస్ ఒకటి, అలాగా కేటగిరైజేషన్ చేసి మేము పెట్టామన్నమాట. పెట్టి మళ్ళీ ఏమైనా అన్నెసరీ కాపీరైట్స్ ఉంటాయి కదా మన వీడియోకి, అవన్నీ డిలీట్ చేసేసాం. ఆల్మోస్ట్ చాలా వీడియోస్ అయితే డిలీట్ చేసేసామండి. సో ఇదేమైనా ఎఫెక్ట్ అవుతుందేమో అని, ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు చెప్పరు మనకి ఏ వీడియో వల్ల మనకి కాపీరైట్ వచ్చింది అనేది మనకు తెలియదు అనమాట. మనమే ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో చూసి, ఆ వీడియో చూసి ఇదేమైనా ఉండొచ్చేమో అన్న డౌట్ ఉన్న వీడియోస్ అన్ని డిలీట్ చేసేసామన్నమాట. ఆల్మోస్ట్ చాలా వీడియోస్ అయితే డిలీట్ చేసాము. అంత మళ్ళీ సెకండ్ టైం ఛాన్స్ ఉంటుంది అనమాట. మనం విత్ ఇన్ 1 మంత్ లోపు మనకి ఆప్షన్ ఇస్తాడు, విత్ ఇన్ 1 మంత్ లోపు మీరు మళ్ళీ రీఅప్లై చేయొచ్చు మానిటైజేషన్కి అని, ఓకేనా. సో మేము వెంటనే అయితే చేయలేదండి, ఆల్మోస్ట్ 3 వీక్స్ వరకు మేము టైం తీసుకున్నాము. అన్ని each and every video check చేయడం, ఒకసారి ప్లే చేసి ఏమైనా మనకి అలాంటి కంటెంట్ ఉందా అని చూసుకోవడం. ఎనీవేస్ నావి అన్నీ ఓన్ బ్లాగ్సే అండి. సో అవన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. అలా చూసి అలా డిలీట్ చేయడానికి మాకు ఆల్మోస్ట్ 3 వీక్స్ పైనే పట్టింది. ఇంకా 4 వీక్స్ లోపల అప్లై చేయాలి కదా అని మళ్ళీ 4 వీక్స్ లోపు అప్లై చేయకపోతే ఏమవుతుందంటే అండి, అది 3 మంత్స్ తర్వాత మనకు అప్లై చేసే ఆప్షన్ వస్తుంది అనమాట. సో ఆ విషయం మాకు తెలీదు అప్పుడు యాక్చువల్గా. సో మేము బై లక్కీగా 4th week లోపలే మళ్ళీ రీఅప్లై చేసాం. సో రీఅప్లై చేస్తే ఏమైందంటే మళ్ళీ వెయిట్ చేసాం ఈగర్గా, ఈసారి అయితే ఖచ్చితంగా అయిపోతుంది, సో ఆల్మోస్ట్ అన్నీ డిలీట్ చేసేసాం కదా, కాపీ రైట్స్ ఏం లేవు కదా అని మేము ఆల్మోస్ట్ అన్నీ డిలీట్ చేసి ఇంకా రీఅప్లై కూడా చేసేసాము. చేసేసిన తర్వాత ఏమైందంటే
సెకండ్ టైం కూడా సో రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసింది అనమాట. సో రీయూజ్డ్ కంటెంట్ ఏముందా ఏముందా అని వెతుకుతూ ఉంటే మేము కొన్ని వీడియోస్ ఏమయ్యాయంటే, మనం షాపింగ్ మాల్స్ కానీ బయట గుడికి కానీ వెళ్ళినప్పుడు మనం రికార్డ్ చేస్తాం కదండి, అందులో బ్యాక్గ్రౌండ్ లో సాంగ్స్ వస్తుంటాయి కదా. షాపింగ్ మాల్లో బ్యాక్గ్రౌండ్స్ లో సాంగ్స్ వస్తాయి అండ్ టెంపుల్స్ లో బ్యాక్గ్రౌండ్ లో సాంగ్స్ వస్తాయి. అలాంటి సాంగ్స్ వల్ల కూడా మనది కాపీ రైట్స్ are reused content అనే పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మేము సెకండ్ టైం అది నోటీస్ చేసాము, ఆ మిస్టేక్ చేసామన్నమాట. సో అలాంటి వీడియోస్ ఉండేటివన్నీ మళ్ళీ డిలీట్ చేసాం. ఈ పాయింట్ అయితే నోట్ చేసుకోండి, ఇది ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరండి దీనివల్ల ఉండొచ్చు అని. సో ఇలాంటివి కూడా ఉంటాయని మళ్ళీ మాకు ఈ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతే మాకు కూడా తెలిసింది. సో మీకు యూజ్ అవుతుంది అనమాట ఈ పాయింట్ అయితే.
సో నా ఛానల్ అయితే రీయూజ్డ్ కంటెంట్ అనే రీజన్తో రిజెక్ట్ అయిందండి. ఇంకా కొంతమందికి ఎలా లైక్ రిజెక్ట్ అవుతుంటాయి అంటే కాపీరైట్ స్ట్రైక్ అని, క్లెయిమ్ అని రిజెక్ట్ అవుతుంటాయి. కాపీరైట్ క్లెయిమ్ అండ్ స్ట్రైక్ చాలా మనకి జాగ్రత్తగా ఉండాలి అవి వచ్చినప్పుడు. ఎందుకంటే యూట్యూబ్ వాడు 1 or 2 times just warning ఇచ్చి ఇంకొకసారి రాకూడదు అని అయితే వార్నింగ్ ఇస్తే ఇంకో ఛాన్స్ ఇస్తాడు. కానీ అది ఎక్కువ సార్లు వచ్చిందంటే మన ఛానల్ని బ్యాన్ చేస్తారనమాట. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా. సో ఇంకొకటి ఏంటంటే మనం ఒక్కొక్కసారి మనం వాయిస్ ఫుల్ వీడియో ఉందనుకోండి, 10 minutes video స్టూడియోలో ఉండే మ్యూజిక్ని మనం వాడుతుంటాం కదా, ఆ మ్యూజిక్లో కూడా కొంత మ్యూజిక్ వాడకూడదు. ఓన్లీ దానికి నో అట్రిబ్యూషన్ రిక్వైర్డ్ అని ఉంటాయన్నమాట. కొన్ని యూట్యూబ్ వాడే ఇస్తాడు యూట్యూబ్ స్టూడియోలో, ఆ మ్యూజిక్లో అవి నో అట్రిబ్యూషన్ రిక్వైర్డ్ అని ఉంటాయి. సో అవి మాత్రమే మనం సెలెక్ట్ చేసుకుంటే మనం సేఫ్ సైడ్ ఉన్నట్టు అనమాట. సో ఈ మిస్టేక్ కూడా చేయొద్దండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మ్యూజిక్ పెట్టాం కదా, మనది కాపీరైట్ ఏం రాదులే ఆ వీడియో అనుకోవడానికి కూడా లేదు. నో అట్రిబ్యూషన్ రిక్వైర్డ్ అనేది మీకు సరిగా అర్థం కావట్లేదు అంటే రాయల్టీ ఫ్రీ మ్యూజిక్ అని ఉంటదన్నమాట. ఆ రాయల్టీ ఫ్రీ మ్యూజిక్ ని వాడుకోవచ్చు అనమాట. ఇంకొక మిస్టేక్ మనం ఫ్రీక్వెంట్ గా ఏం చేస్తుంటామంటే, సో రిపీటెడ్ వీడియోస్ అంటే ఇప్పుడు మీరు ఒక వీడియో పెట్టారు, సో అది బాగా వైరల్ అయింది, ఇంకొకసారి పెడదాము, అలాంటి ఆలోచనలు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దండి. It is not recommended అనమాట, ఓకేనా. సో అందుకని ఒక్కసారి పెట్టిన వీడియోని రెండోసారి రిపీట్ చేసినా కూడా మనకి మన ఛానల్ మానిటైజేషన్ అవ్వకపోవచ్చు. సో ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట మీరు. సో రెండోసారి కూడా రిజెక్ట్ అయిందనమాట. సో రెండోసారి రిజెక్ట్ అయిన తర్వాత అపీల్ అని ఒక ఆప్షన్ ఇస్తాడు. సో యూట్యూబ్ వాడే అపీల్ అనే ఆప్షన్ ఇస్తాడు. అపీల్ అంటే ఏంటంటే, సో నేను చేసిన వీడియోస్ నేనే చేశాను అని ప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఎలాగా, నువ్వు ఎక్కడ కుకరీ చేసావు, ఎక్కడ నువ్వు ముగ్గులు వేసావు, ఎక్కడ నువ్వు ఏఐ వీడియోస్ ఎడిట్ చేస్తున్నావు అనేది ప్రూఫ్తో సహా వాళ్ళకి చూపించి ఒక లైవ్ వీడియో మనం 5 minutes లోపు చేసి పంపించాలన్నమాట. ఇదంతా నేను స్వతహాగా చేశాను ఈ వీడియోస్ అన్ని అని ప్రూవ్ చేసుకోవాలన్నమాట. సో అప్పుడు మనం లైవ్ వీడియో చేసి ఒక 5 minutes లోపే చేయాలండి, మళ్ళీ ఎక్కువ అలో చేయదు. సో షార్ట్గా చేసి వాళ్ళకైతే మనం లైవ్ వీడియో పెట్టాలండి. సో ఆ లైవ్ వీడియో అయితే నేను థర్డ్ టైం రీసెంట్గా పెట్టానండి. సో అందరూ అది సక్సెస్ అవ్వాలని నన్ను కూడా విష్ చేయండి, మనస్ఫూర్తిగా కోరుకోండి. సో that ఆ దేవుడు బ్లెస్సింగ్స్ అండ్ నా కష్టం వల్ల సక్సెస్ అవ్వాలని ఖచ్చితంగా మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో నా వీడియో విషయానికి వస్తే స్టార్టింగ్లో నేను స్టార్ట్ చేసినప్పుడు అయితే 100 నుంచి 150 వ్యూస్ వెళ్ళేటివండి. స్టార్టింగ్లో స్టార్ట్ చేసిన వాళ్ళకి అవి ఎక్కువే అనమాట వ్యూస్, ఓకేనా. సో నిదానంగా నిదానంగా వైరల్ అవుతాయి. సో నిదానంగా మన క్వాలిటీ, మనం చెప్పే విధానం అన్నీ చేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా, మనకే డే బై డే అర్థమవుతుంది ఎలా చెప్పాలి అనేది. క్వాలిటీ అనేది పెరుగుతుంది. సో మన వీడియోస్ అనేది వైరల్ అవుతాయి, వ్యూస్ కూడా ఎక్కువ వెళ్తాయి. సో అవన్నీ జరుగుతాయి అన్నమాట. సో అలాగా నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను, నా వీడియోస్ రేంజ్ అలా పోతూ ఉంది. సో ఒకరోజు పచ్చిమిర్చితో వీడియో చేశాను అనమాట, పికిల్, పచ్చిమిర్చితో పికిల్. సో ఆ రోజు ఏదేమైందంటే వాంటెడ్గా అది నేను చేయాలని చేయలేదు రెసిపీ. సో మామూలుగా అయితే మేము అంత పికిల్ పెట్టుకోము, మాకు సేల్ అవ్వదన్నమాట, అంటే అయిపోదన్నమాట. సో అందుకని వేస్ట్ అవుతుందిలే ఎందుకు అన్నట్టుగా నేను పెట్టడానికి ఆలోచిస్తూ ఉన్నాను. అందులో కూడా ఏమైందంటే మా ఆయన ఎక్కువ 1 kg పచ్చిమిర్చి తెచ్చాడు. సో అన్నీ అయిపోవు కదా ఆబ్వియస్గా. సో అందుకని ఆ పికిల్ చేశాను అనమాట. సో మీరు ఇంతవరకు ఆ వీడియో చూడకపోతే ఒక్కసారి వెళ్ళి మీరు కూడా చూడండి. సో పచ్చిమిర్చితో ఇలా చేసి చూడండి అని ఒక వీడియో ఉంటుంది అనమాట, స్టార్టింగ్లో ఉంటుంది నా ఛానల్లో. సో ఆ వీడియో అనేది చాలా వైరల్ అయింది అనమాట. అనుకోకుండా ఆల్మోస్ట్ 100 నుంచి 150 వ్యూస్ వచ్చే నా వీడియోస్కి 25 to 29K వరకు వెళ్ళిందనమాట ఆ వీడియో. సో 150 వ్యూస్ వచ్చే వాళ్ళకి 29,000 అంటే చాలా ఎక్కువే కదండి. సో అలాగా ఆ వీడియో వల్ల నాకు 1000 అవర్స్ అయితే వచ్చాయన్నమాట. సో అలాగా చేస్తూ ఉంటే మనం ఇంప్రూవ్ అవుతామన్నమాట నిదానంగా నిదానంగా. అంటే మధ్యలో అయితే మీరు వదిలేయడం అలాంటివి అయితే చేయొద్దండి. ఎందుకంటే నేను ఒకటే నమ్ముతాను, ఏదైనా పని స్టార్ట్ చేసిన తర్వాత అది మధ్యలో వదిలేయకూడదు. ఎంత కష్టమైనా, ఎంత మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఆ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. అట్లీస్ట్ అప్పుడప్పుడు బ్రేక్ తీసుకున్నా, బ్రేక్ అంటే మరీ లాంగ్ బ్రేక్ కాదండి, జస్ట్ 1 week, 2 days, 3 days అలా తీసుకున్నా మళ్ళీ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. సో నేను ఫైనల్గా మీకు ఇచ్చే సజెషన్ ఒకటే అండి, మీది మోనిటైజేషన్ దగ్గరగా వచ్చిందంటే ఒక్కసారి 1కి 10 సార్లు మీ కంటెంట్ని మీరు వెరిఫై చేసుకోండి. ఎక్కడైనా Reused కంటెంట్ ఉందా, ఎక్కడైనా ఏవైనా Mistakes ఉన్నాయా, ఎక్కడైనా బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ ఉన్నాయా, సో ఇలాంటివన్నీ ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని అయితే మీరైతే ఖచ్చితంగా మానిటైజేషన్కి అప్లై చేయండి. బ్లైండ్గా అయితే మానిటైజేషన్కి అప్లై చేయకూడదు. సో ఎందుకంటే ఫస్ట్ టైం 3 టైమ్స్ ఆప్షన్స్ ఇస్తాడనమాట. తర్వాత 1 మంత్ గ్యాప్ ఇచ్చి ఆప్షన్ ఇస్తాడు ఫస్ట్ 3 టైమ్స్. సో తర్వాత అయితే మళ్ళీ 3 మంత్స్ అలా 3 మంత్స్కి ఒకసారి అలా ఆప్షన్ ఇస్తాడనమాట. మనకి ఆ 3 మంత్స్ వచ్చే వాచ్ అవర్స్ మనకి వేస్ట్ అవుతాయి అనమాట. అర్థమవుతుందా? సో అలా వేస్ట్ అవ్వకూడదు అనుకుంటే మనం ప్రాపర్గా కాపీరైట్స్ లేకుండా అలా మన ఛానల్ ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఇలా రీయూజ్డ్ కంటెంట్ అంతా అవాయిడ్ చేయడం బెటర్ అనమాట నన్ను అడిగితే. బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ కానీ, సో ఇలాంటి కొన్ని Mistakes నేను ఆల్రెడీ చెప్పాను కదా వీడియోలో. సో అలాంటివన్నీ మీరు ఫాలో అయిపోతే మీకు బెటర్. సో బెటర్ రిస్క్ ఉండదు అనమాట. సో యూట్యూబ్ మనం వీడియోలు పోస్ట్ చేయంగానే వైరల్ అవుతాయి. సో వీడియోలు పోస్ట్ చేయంగానే మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాం, అలాంటివి అయితే జరగవండి. ఆల్మోస్ట్ నా ఛానల్ మానిటైజేషన్కి రావడానికి 1 ఇయర్ అయితే పట్టిందనమాట. 1 ఇయర్ నేను వెరీ కన్సిస్టెన్సీగా without drop any health problems వచ్చినా కూడా సో అలానే పెడుతుంటే మాత్రమే మన ఛానల్ గ్రో అవుతుందన్నమాట కన్సిస్టెన్సీగా. అంతేనండి ఆల్మోస్ట్ ఈ మానిటైజేషన్ గురించి మనం ఈరోజు డిస్కషన్ అయితే. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. నేను నాకు తెలిసినవైతే ఖచ్చితంగా కమెంట్ రెస్పాండ్ అవుతాను. లేదు తెలియనివి కూడా తెలుసుకొని మీకు ఆన్సర్ చేయడానికైతే 100% నేనైతే రెస్పాండ్ అవుతాను అనమాట. సో ఇంకా మానిటైజేషన్కి వచ్చినప్పుడు కొన్ని ఫీచర్స్ అయితే ఎనేబుల్ అవుతాయి కదా, అవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే నేను కూడా దానికోసం వెయిటింగ్ కదా, సో that మీకు నేను క్లియర్గా అప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను అనమాట. సో అంతేనండి, thank you so much. So bye. మరిన్ని న్యూ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇస్మార్ట్ ముత్తు వంట ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much, bye. Subscribe for more.